శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం sravana shukravaram రోజున తప్పకుండా వినాల్సిన ఎంతో మహిమాన్వితమైన కథ గురించి తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో ఈ కథలను విన్నవారికి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సృష్టికి మూలం శక్తి. ఋగ్వేదంలో శక్తి సర్వ మహాశక్తుల సమాహారమూర్తిగా అభివర్ణించబడింది. ఆ శక్తిని ఎవరు ఆరాధించినా కానీ శ్రీమూర్తిగానే ఆరాధిస్తారు. దీనినే ఈ యొక్క శక్తి ఆరాధన శాస్త్రీయంగా చెప్పబడింది. జగదాంబగా పేరు పొందినటువంటి ఆదిపరాశక్తి పలు నామాలతో పూజలు అందుకుంటూ ఉంటుంది. ఆ పేర్లలో చాముండి, చాముండేశ్వరి, చౌడేశ్వరి పేర్లలో అమ్మవారు ఎంతగానో లోకప్రసిద్ధి పొందింది. పార్వతీమాత చౌడేశ్వరి మాతగా పూజలు అందుకుంటున్నటువంటి పుణ్యక్షేత్రం నందవరం. రాజులు నవాబులు ఏలబడినటువంటి ఈ దివ్యక్షేత్రంలోని చౌడేశ్వరి మాత ఆలయం అతి పురాతనమైనటువంటి ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. మరి చారిత్రాత్మక పౌరాణిక విశేషాలతో పునికి పుచ్చుకున్నటువంటి ఆలయంలో కొలువుదీరినటువంటి చౌడేశ్వరి మాత దర్శనం సర్వపాపకారణంగా సర్వ ఐశ్వర్యప్రదాయకంగా భక్తులు భావిస్తారు. కాశీ పుణ్యక్షేత్రంలో జ్యోతి స్వరూపంగా భాసించేటటువంటి కాశీ విశాలాక్షియే ఒకానొక సందర్భంలో ఆంధ్రదేశానికి జ్యోతిస్వరూపంగా తరలివచ్చి నందవర పుణ్యక్షేత్రంలో సువర్ణ రూపంలో స్వయంభుగా వెలిసిందని ఇక్కడ స్థల పురాణం. భక్తుల యొక్క మనసులో పిరికితనాన్ని పోగొట్టి ధైర్య సాహసాలు ఇచ్చేటటువంటి వీర చౌడేశ్వరి దేవిని మీరు ఎప్పుడైనా కానీ విన్నారా? తనను కొలిచేటటువంటి కొందరు బ్రాహ్మణుల కోసం సాక్ష్యం చెప్పడానికి సాక్షాత్తు ఈ దేవి కాశీ నుండి స్వరంగ మార్గాన్ని కదిలి వచ్చి మరి ఇక్కడ కొలువైంది అని అంటారు. ఆ ప్రదేశం కర్నూలు జిల్లాలోని నందవరం. పూర్వం చంద్రవంశీ రాజైనటువంటి నందభూపాలుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన యొక్క పాలనలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేవారు. నందభూపాలుడికి దైవభక్తి ఎంతో ఉండేది. ఆయన భక్తికి మెచ్చినటువంటి దత్తాత్రేయ స్వామివారు ఒకరోజు కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేయాలి అనేటువంటి ఆయన కోరికను తీర్చడానికి పావుకోలను ప్రసాదించాడు. అయితే ఆ విషయం ఎవరికీ కూడా చెప్పకుండా రహస్యంగా ఉంచమని చెబుతాడు. ఆ రాజు ఏం చేస్తాడంటే రోజూ తెల్లవారుజామున ఆ పావుకోలు ధరించి మనోవేగంతో కాశీకి చేరి గంగలో స్నానమాచరించి విశ్వనాథుడిని, విశాలాక్షిని, అన్నపూర్ణని దర్శించి తిరిగి తెల్లవారేసరికి తన రాజ్యాన్ని చేరుకునేవాడు. అలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత నందభూపాలుని యొక్క భార్య శశిరేఖ తన భర్త ప్రతిరోజు కూడా తెల్లవారుజామున ఎక్కడికో వెళ్ళి వస్తున్నాడని చెప్పి గమనించి భర్తను అడుగుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో శశిరేఖకు విషయం చెప్తాడు నందభూపాలుడు. ఆవిడ తనని కూడా కాశీకి తీసుకుని వెళ్ళమని చెప్పి కోరుకుంటుంది. ఇక భార్య మాటను కాదనలేక ఆవిడని కూడా కాశీకి తీసుకుని వెళ్తాడు. తిరిగి వచ్చేటటువంటి సమయానికి పావుకోళ్ళు పనిచేయవు. కారణం రాణి శశిరేఖ బహిష్టు కావటం. తన రాజ్యానికి సత్వరం చేరకపోతే రాజ్యం అల్లకల్లోలం అవుతుందనేటువంటి భయంతో దిక్కుతోచినటువంటి ఆ రాజు ఆ సమీపంలో ఉన్నటువంటి ఆలయం దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణులను చూసి వారిని ఏదైనా కానీ తరుణోపాయం చూపించమని వేడుకుంటాడు. పండితుడైన బ్రాహ్మణుడు రాజుకు సహాయం చేయడానికి సంసిద్ధుడవుతాడు. ఆ తర్వాత ఈ విధంగా తెలియజేస్తాడు. ఆయన తన తోటివారిని ఇంకొక 500 మంది పండితులను కలుపుకొని దోష నివారణార్థం జప తపాలు చేసి తమ యొక్క తపోశక్తి వారికి ధారపోసి వారిని వారి యొక్క రాజ్యానికి చేరుస్తారు. ఇక ప్రత్యుపకారంగా రాజు వారికి సహాయం కావాల్సి వచ్చినా కూడా తప్పకుండా ఎప్పుడైనా సరే మీకు ఎలాంటి సహాయమైనా నేను చేస్తాను, మీరు నిస్సంకోచంగా కోరవచ్చు అని చెప్పి ఆ బ్రాహ్మణులకు చెప్పిన తర్వాత ఆ బ్రాహ్మణులు భవిష్యత్తులో అవసరమైనప్పుడు తప్పకుండా కోరుకుంటాం రాజా అని చెప్తారు. ఇక ఆ తర్వాత ఆ రాజు ఆ రాణి ఇద్దరూ కూడా తన యొక్క రాజ్యానికి చేరుకుంటారు. ఆ పాముకోళ్లకు మంత్రశక్తిని తిరిగి వాడకుండా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మందిరంలోనే ఉంచి తమ రాజ్యంలో సుఖంగా ఉండసాగారు. అలా కొంతకాలం తర్వాత కాశీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కరువు రాగా నీ సహాయం ఆర్జించడానికి ఆ బ్రాహ్మణులో కొందరు బయలుదేరుతారు. వారు నందవరానికి చేరిన రాజ్యసభకు వచ్చి తమ రాకకు కారణం చెబుతారు. రాజుకు అంతా తెలిసినా కూడా తన తోటి వారికి తెలియదు. కాబట్టి వారికి కూడా తెలియజేసేటువంటి ఉద్దేశంతో తాను ఇచ్చినటువంటి వాగ్దానానికి రుజువేమిటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణులు రాజు వాగ్దానం చేసింది నిత్యం. తాము కొలిచేటటువంటి చాముండేశ్వరి దేవి గుడి ముందు ఇక ఆవిడ తప్ప వేరే సాక్ష్యమే లేదని, ఆవిడ నమ్ముకున్నటువంటి తాము సాక్ష్యమేమని ఆవిడను బతిమలాడుతారు. ఆ రాజు కూడా ఆ దేవతనే స్వయంగా తన యొక్క రాజ్యానికి వస్తుందని లోలోపల సంతోషించి అందుకు అంగీకరిస్తాడు. వచ్చినటువంటి బ్రాహ్మణులలో కొందరు తిరిగి కాశీకి వెళ్ళి తమ ఇష్టదైవమైనటువంటి చాముండేశ్వరి దేవిని పరిపరి విధాలా ప్రార్థించి సాక్ష్యం చెప్పడానికి రావాల్సిందిగా కోరుకుంటారు. ఆ దేవి అలాగే వస్తానని, వారిని మీరు ముందు బయలుదేరండి, తర్వాత నేను వస్తానని చెప్పి తేజ రూపంలో తాను వారి వెనకనే వస్తానని చెప్పి చెబుతుంది. అయితే త్రోవలో ఎక్కడా కూడా వెనుతిరిగి చూడవద్దని చెబుతుంది.
మునుపు రాజుకు సహాయం చేసినటువంటి మిగతా 500 మంది బ్రాహ్మణులను కూడా నందనవనానికి రమ్మని చెబుతుంది. ఆ తర్వాత అందరూ కూడా స్వరంగ మార్గాన నందనవనానికి బయలుదేరుతారు. నందవరం చేరుతూ ఉండగా అందులో ఒక బ్రాహ్మణునికి అనుమానం వస్తుంది. నిజంగానే అసలు తమ వెనక ఎలాంటి అలికిడి కూడా వినిపించడం లేదు, అసలు అమ్మవారు తమతో వస్తుందో రావటం లేదో అనే సందేహంతో వెనుతిరిగి చూస్తాడు. అక్కడి దాకా వచ్చినటువంటి అమ్మవారు వెంటనే శిలారూపం దారుస్తుంది. చింతిల్లుతున్నటువంటి బ్రాహ్మణులతో ఆమె చౌడేశ్వరీ దేవిగా తాను అక్కడే కొలువై ఉండి భక్తులను సంరక్షిస్తూ ఉంటానని తెలుపుతుంది. నందగోపాలుడు కాశీ నుండి వచ్చినటువంటి ఆ దేవత తమ రాజ్యంలో వెలసిందని సంతోషంతో గుడిని కట్టించి పూజలు ప్రారంభించడం మొదలు పెడతాడు. కాశీ నుండి కదిలి వచ్చినటువంటి 500 మంది బ్రాహ్మణులను అమ్మవారి యొక్క ఆజ్ఞ మేరకు అక్కడే ఉండి తమ కులదైవమైనటువంటి ఆ దేవిని పూజించుకోసాగారు. ఆ బ్రాహ్మణ కుటుంబాలను నందవరీకుడు అంటారు. వారు ఇప్పటికీ కూడా చౌడేశ్వరీ దేవిని తమ యొక్క కులదేవతగా పూజిస్తూ ఉంటారు. అలాగే ఆ కుటుంబీకులు గర్భగుడిలోకి వెళ్ళి స్వయంగా దేవిని పూజించుకోవచ్చు. కాశీ నుండి బ్రాహ్మణులు అమ్మవారు వచ్చినటువంటి స్వరంగ మార్గం ఇంకా ఉంది అని కూడా అంటారు. కానీ అందులోని మాత్రం ఇప్పటికీ ప్రవేశం లేదు. నందవరిక బ్రాహ్మణులకే కాకుండా తోగట వీరక్షత్రులకు కూడా చౌడేశ్వరి దేవి కులదేవత. అమ్మవారు ముందు చాలా ఉగ్రరూపంలో ఉండేది. ఆ రూపాన్ని ప్రజలు చూడలేకపోయేవారు. భక్తుల యొక్క సౌకర్యార్థం వారు ఆ తల్లి ఉగ్రరూపం చూడలేరు అని ఆ అమ్మవారి యొక్క విగ్రహం లాంటిదే ఇంకొకటి తయారు చేసి ప్రతిష్ఠించారు. అయితే ఈ విగ్రహం మాత్రం అసలు విగ్రహం అంతా భయంకరంగా ఉండదు. అసలు విగ్రహం ఇప్పుడు వారు ఉన్నటువంటి స్థానానికి సరిగ్గా దిగువ భూగర్భంలో ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళేటటువంటి మార్గం ఉన్నది, కానీ ఎవరికీ కూడా ప్రవేశం లేదు. ఆలయం ముందు స్వరంగ మార్గం కూడా ఉంటుంది. 10 మెట్లు దిగి వెళ్తే అక్కడ అమ్మవారి యొక్క పాదాలు కూడా ఉంటాయి. ఆ మార్గం నుండి అమ్మవారు మిగతా బ్రాహ్మణులను కాశీ నుండి ఇక్కడికి వచ్చారు అని అంటారు. అమ్మవారు వీరచౌడేశ్వరి దేవి వీరత్వానికి తగ్గట్టుగానే అమ్మవారి యొక్క రూపం కూడా ఉంటుంది. ఈ తల్లిని సేవించిన వారికి అన్ని రకాల భయాందోళనలు దూరమైపోయి ధైర్య సాహసాలతో విరాజిల్లుతారని ప్రతీతి. ధైర్య సాహసాలకు ప్రతీకగా నిలిచినటువంటి ఆ దేవి తేజోవంతమైనటువంటి రూపం చూసిన వారి యొక్క మనసులో అన్ని భయాందోళనలు పటాపంచలవుతాయన్నమాట. అలాగే ధైర్య సాహసాలే కాకుండా సకల సౌభాగ్యాలు ప్రసాదించేటువంటి తల్లి అనే దానికి సంకేతం. అమ్మవారు ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో కుంకుమాభరణ ఉంటాయి.
చౌడేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు వరిగొండ జ్వాలాముఖి మహాదేవి గురించి తెలుసుకుందాం. వరికొండ జ్వాలాముఖి మహాదేవి ఈ అమ్మవారిని మనం కోరుకున్నటువంటి రూపంలో మన మనసుకు నచ్చినటువంటి భావంతో పూజించుకోవచ్చు. కానీ ఆదిశక్తికి ఒక స్థిరమైనటువంటి రూపం అంటూ ఏముంటుంది చెప్పండి? ప్రపంచంలో ప్రతి రూపు కూడా అమ్మవారిదే కదా. భావాతీతం, గుణాతీతమైనటువంటి అమ్మవారిని అగ్నిరూపమే జ్వాలాముఖి యొక్క మహాదేవి అమ్మవారు. జ్వాలాముఖి అమ్మవారి ఆలయం ఒంగోలు నుండి నెల్లూరు జాతీయ రహదారిపై ఒంగోలుకు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జ్వాలాముఖి మహాదేవి యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఈ వృత్తాంతం తెలియజెప్పేటువంటి సరైన చారిత్రాత్మక ఆధారాలు కానీ, ప్రసక్తిని ప్రకటించేటువంటి స్థల పురాణాలు కానీ ఏవీ లభ్యం కాలేదు. కానీ జనం నోట వినిపించేటువంటి జనస్మృతి మాత్రం విస్తృతంగా ఉంది అనేది తెలుస్తుంది. కొన్ని వంద సంవత్సరాల ఏళ్లకు పూర్వం ఒంగోలు సమీపాన ఉన్నటువంటి పేల్లూరు సంస్థానానికి వెంకటగిరి రాజులకు ఇద్దరికీ వైషమ్యాలు ఏర్పడి వైరంగా పరిణించబడ్డాయి. వెంకటగిరి రాజసైన్య శక్తిని ఎదుర్కొనేటువంటి బలం పేల్లూరు సంస్థానానికి లేకపోవటంతో అనుభవజ్ఞులు మిత్రులను నెల్లూరు వారు సలహా కోరడం జరిగింది. మానవ శక్తి చాలనప్పుడు దైవశక్తిని ఆశ్రయించడం తప్ప చేయగలిగింది ఏమీ లేదన్నటువంటి శ్రేయోభిలాషుల సలహాల సూచనల మేరకు మంత్రశక్తితో మహాశక్తిని వశం చేసుకోవటానికి యజ్ఞాన్ని ప్రారంభించారు. ఇక ఖర్చులు కూడా వెనుకడుగు వేయకుండా మహాయజ్ఞ నిర్వహణ చేపట్టారు. ఆ యజ్ఞం వల్ల మహాశక్తి ఉద్భవిస్తే మనుగడ కష్టమవుతుందని భావించిన వెంకటగిరి రాజులు క్షుద్ర పూజల ద్వారా యజ్ఞానికి అంతరాయం కలిగించారు. సరిగ్గా అదే సమయంలో హోమాగ్ని నుంచి ఉవ్వెత్తున రేగుతూ మంటలు ఉండగా ఆ జ్వాలలు అన్నీ కూడా వాటి మధ్యన అఖండ తేజస్సుతో అరుణారుణ కాంతితో అద్వితీయ రూపంతో ఆవిర్భవించింది మహాశక్తి. అయితే ఆవిర్భవించినటువంటి శక్తికి ఆహుతి ఆహారం అందివ్వకపోవటం, పూర్ణాహుతి సమర్పించి ప్రసన్నం చేసుకోవడానికి అక్కడ ఎవరూ కూడా లేకపోవడంతో ఆగ్రహించినటువంటి మహాశక్తి చుట్టూ ఉన్నటువంటి గ్రామాలను తన జ్వాలలతో దహించడం మొదలుపెట్టింది. ఆ ప్రాంతంలోనే పశువులు మేపుతున్నటువంటి మంత్రవేత్త ఆ విషయాన్ని పసికట్టి తాను దాచుకున్నటువంటి పాలకుండను మహాశక్తికి సమర్పించి శాంతింపజేశాడు. అంతటితో ఆ శక్తి అదృశ్యమైంది. జరిగినటువంటి సంఘటనను తెలుసుకున్నటువంటి అక్కడ గ్రామీణులు అన్ని వివరాలను తెలుసుకుని ఆ మహాశక్తిని జ్వాలాముఖి అమ్మవారిగా గుర్తించి పూజిస్తారు. అది మొదలు ఆయా గ్రామాలలో మంటలతో పాటు గ్రామీణుల యొక్క ఇతి బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి అక్కడ వారందరూ కూడా సుఖ సంతోషాలతో తులతూగుతారు. ఈ విధంగా భక్తులను ప్రత్యేకమైనటువంటి జ్వాలాముఖి తన యొక్క అష్టాంశాలను గురించి వివరిస్తూ భక్తుల యొక్క రక్షణార్థం తాను అష్టస్థానముల యందు వెలియగలనని అనతినిచ్చింది. ఆ అనతి ప్రకారమే 7 స్థానాలలో అవతరించినటువంటి ఆ మహాశక్తి శ్రీ జ్వాలాముఖి 8వ స్థానంగా వరగొండ గ్రామంలో అవతరించి నమ్మినటువంటి భక్తులను ఆదరిస్తుంది అనేది ఒక కథనం. ఒకనాడు వేకుజామున అమ్మవారి యొక్క తలుపులు బార్లాగా తెరిచి ఉండటంతో అక్కడ ఉన్నటువంటి పూజారి హడలిపోయాడు. అమ్మవారి ముందు బోర్లా పడి ఉన్నటువంటి వ్యక్తిని చూసి ఊర్లో వాళ్లకు తెలియజేశాడు. ఇక గ్రామ పెద్దతో పాటు ఊర్లోని వారందరూ కూడా గద్దించి అడుగుగా తాను ఆలయ దొంగనని చెప్పాడు. ఎన్నో పేరు మోసినటువంటి ఆలయాలలో కూడా నేను దొంగతనం చేశానయ్యా, కానీ ఇంతటి శక్తి పవిత్రత కలిగినటువంటి అమ్మవారిని నేను ఎప్పుడూ కూడా చూడలేదు అని చెప్పాడట. ఆ తర్వాత పోలీసులకు అతను అప్పగించారు. ఇక ఎంతో కాలంగా పోలీసు శాఖకు పెను సవాలుగా మారినటువంటి ఆ దేవాలయాల దొంగను సులభంగా పట్టించినటువంటి అమ్మవారికి వెండి వడ్డానాన్ని కూడా బహూకరించారట అప్పటి పోలీసు శాఖ. ఇక మరొక శక్తి స్వరూపిణి అయినటువంటి సునామా జేని అమ్మవారి గురించి తెలుసుకుందాం. సునామా జేని అమ్మవారు పిన్నపల్లి గ్రామం, యాడికి మండలం, తాటిపత్రి తాలూకా, అనంతపురం జిల్లాలో సూర్యవంశీకులైనటువంటి అరికటిక కులంలోని మల్కారి గోత్రంలో జన్మించింది. యుక్త వయసు రాగానే యాడికి గ్రామంలో శ్రీ తాంజీరావు గారితో పెళ్లి జరిగింది. ఆమె ఎప్పుడూ కూడా దైవభక్తితో ఎక్కువ సమయం ఉపవాసాలు చేస్తూ ఉండేది. అలా ఒక పర్యాయం ఎక్కువ ఉపవాసంతో గడిచినందుకు మూర్ఛపోగా ఆమె భర్త బాగా తాగినటువంటి మత్తులో చనిపోయింది అని నిర్ధారణ చేసి అంత్యక్రియలకు ఉత్తర్వులు ఇచ్చారట. అంత్యక్రియలు చేయుటకు ముందు అమ్మవారు చేయి కదిపినట్లు గ్రామస్తులు కనుక్కొని అమ్మవారు బ్రతికే ఉందని చెప్పగా అందుకు ఆమె భర్త ఒప్పుకొనగా పూడ్చేందుకు ఉత్తర్వులు ఇవ్వగా పూడ్చడం జరిగింది. అంటే ఆమె జీవసమాధి అయిందని అర్థం. ఇక ఆమె 1803 సంవత్సరంలో సమాధి అయి ఉండవచ్చని అంచనా. పినపల్లి గ్రామంలో అమ్మవారి తల్లి, తండ్రి, సోదరులు ఆ విషయాన్ని తెలుసుకుని యాడికి గ్రామానికి వచ్చి బాధతో అల్లునిపై విడ్చుకుని పడగా, మీరందరూ కూడా నా వద్దకు ఎందుకు వచ్చి ఏడుస్తున్నారు? మీరు వెళ్ళి ఆ సమాధి దగ్గరకు వెళ్ళి ఏడవండి అని చెప్పాడట. ఇక వారు సమాధి వద్దకు వెళ్ళి చూడగా సమాధిపై మంచి సువాసన కలిగినటువంటి తెల్లటి పుష్పపు మొక్కలు కనిపించాయట. ఆ తర్వాత అమ్మవారి యొక్క చెల్లెలు శ్రీ మలకుమారి జకినీమాతను తన భర్తకు ఇచ్చి రెండవ వివాహం చేయమని అమ్మవారి యొక్క వాక్కు వచ్చిందట. అందుకు అంగీకరించకపోగా వారందరి నాలుకలు కుక్క నాలుకల్లాగా వేలాడటం జరిగిందట. వారు తమ తప్పును తెలుసుకుని క్షమాపణ వేడుకొని శ్రీ మలకుమార్నికి ఇచ్చి వివాహం చేయుటకు అంగీకరించినందున వారి నాలుకలు యథాప్రకారం అయినవట. శ్రీ మలుకుమా జగిని అమ్మవారికి తాంజీరావు గారితో రెండవ వివాహాన్ని జరిపించారు. ఆనాటి నుండి శ్రీ సునామా జకిని అమ్మవారు అరికటక కులములో ఆరాధ్య దైవంగా కొలువబడింది. ఎంతో శక్తివంతమైన, ఎంతో మహిమాన్వితమైన ఎన్నో కథలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీదేవి నమః అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.